అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరుగుతున్న సందర్భంగా పవర్ హౌస్ కాలనీలోని బాలా త్రిపుర సుందరి పాఠశాల పిల్లలు యాజమాన్యం శోభయాత్ర నిర్వహించారు. గురువారం సాయంత్రం 6 గంటలకు పవర్ హౌస్ కాలనీలోని బాలా త్రిపుర సుందరి స్కూల్ ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో ఈ నెల 22న అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన జరుగుతున్న సందర్భంగా స్కూల్ పిల్లలతో జ్యోతులు వెలిగించి పవర్ హౌస్ కాలనీలోని శివాలయం వరకు రామనామ కీర్తనలు జపిస్తూ శోభయాత్రను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రంగా జ్యోతి ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలు ఆనందోత్సాహాలతో శ్రీరామ సంకీర్తనలు పాడుతూ సాంప్రదాయ వేషధారణలతో నిత్య ప్రదర్శన ఇచ్చారు. ఈ సందర్భంగా రంగా జ్యోతి మాట్లాడుతూ అయోధ్యలో రామ మందిర నిర్మాణం కావడం చాలా ఆనందంగా ఉందని, భారతీయుల కల నెరవేరిందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం శివాలయంలో పూజలను నిర్వహించారు.
అసాధ్యాన్ని సుసాధ్యం చేసేలా ఒక గొప్ప ప్రయత్నం మన రామ మందిర నిర్మాణం, బాలరాముని ప్రతిష్టాపన. మన 22వ ఈ నెల 22వ తారీఖున బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన అందరికీ తెలిసిన విషయమే. అందరికీ ఆహ్వానం అందింది. అందరి ఇంట్లో శ్రీరాముడి అక్షంతలు పూజింపబడుతున్నాయి. కావున మా శ్రీ బాలత్రిపుర సుందరి స్కూల్ నందు మేడం శివరంజని మేడం ఆధ్వర్యంలో ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించుకొని మాకు నిర్వహించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రపంచం అంతా ఒక కన్నుల పండగగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. మా వంతు ఒక ఉడత భక్తిగా మా స్కూల్ సిబ్బంది కానివ్వండి, టీచర్స్ అండ్ పేరెంట్స్, స్టూడెంట్స్ ఇందులో పాల్గొనడం జరిగింది. రామనామాన్ని కీర్తిస్తూ చిన్న పిల్లలు నృత్యాన్ని కూడా ప్రదర్శించడం జరిగింది. ఎందుకంటే రాముణ్ణి ఎంత కొలిచినా, పూజించినా, ఆయన గురించి పొగిడినా భాష సరిపోదేమో అనిపిస్తుంది. కాబట్టి మా వంతు ఒక ప్రయత్నంగా మేము ఇందులో పాల్గొన్నందుకు చాలా జన్మధన్యమైంది. మాకు ఇలాంటి అవకాశాన్ని మా స్కూల్ నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు.
ఇంకా ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ శివరంజని, నాట్యధారిణి రంగజ్యోతి, స్కూల్ టీచర్స్ మరియు పిల్లల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పిల్లలు పాల్గొన్నారు.